కరీంనగర్ పట్టణంలోని గీతాభవను చౌరస్తా వద్ద గల జ్యోతిబాపులే పార్కు యందు ఎగ్జిబిషను పెట్టరాదని చెప్పేసి మేము డిమాండు చేస్తున్నాము. ఎగ్జిబిషన్ గిట్ట ఇక్కడ పెట్టిన ఎడల మన ఇక్కడికి సాయంత్రము, ఉదయము వాకింగ్కి వచ్చే వారికే కానీ, సాయంత్రం పిల్ల పాపలను తీసుకొని వాకింగ్కి వచ్చేవారు కానీ, పార్క్ వచ్చే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను గత 17 తారీఖు రోజు అన్ని దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్లకు ఉత్తరాలు ఇవ్వడము జరిగినది. కానీ మున్సిపల్ వాళ్ళు వీళ్ళకు ఏ అధికారాలు ఇవ్వక ముందుకే, అధికారాలు ఇచ్చినట్టుగా పర్మిషన్ ఇవ్వక ముందుకే వీళ్ళు ఇక్కడ వెనుక చూసినట్టయితే నిర్మాణాలు చేపట్టిండు. మరి ఎప్పుడు ఇది ఓపెనింగ్ ఉన్నదో మాకు మాత్రము ఏమీ తెలియదు. ఓపెనింగ్ అయితే చిన్నపిల్లలకు సాయంత్రము పొల్యూషను, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, పొగ పొల్యూషన్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ పార్కులో ఎగ్జిబిషన్కు అనుమతి ఇయ్యరాదని చెప్పేసి కోరుకుంటున్నాము. నా పేరు దండు అంజయ్య మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అధికార ప్రతినిధి, కరీంనగర్ జిల్లా.
TODAY TELANGANA సాక్షిగా వాస్తవానికి తెలంగాణలో అతి ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఈ గ్రానైట్ మాఫియాల వలన పర్యావరణం సర్వనాశనం అయిపోయింది. మరి ఎక్కడన్నా తిరుగుదామంటే, శ్వాస తీసుకుందామంటే దమ్మెళ్తున్నది. కారణం ఏంటంటే అతి అతి ఉష్ణోగ్రత. దీనికి కారణము ఈ గుట్టల ధ్వంసం. ఇవాళ ఏదో ఒక పార్క్ ఉన్నది, ఇది జ్యోతిరావు పూలే పార్క్ అని ఇక్కడ చూసుకొని ఇవాళ ఈ చుట్టుపక్కల వాళ్ళు కనీసం తృప్తిగా ఇక్కడ శ్వాస తీసుకోవచ్చు, కొంచెం ఆరోగ్యంగా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అయిన ఈ ప్రాంతం అన్నట్టుగా మేము అనుకుంటే, ఇవాళ ఎగ్జిబిషన్ పెట్టి ఇవాళ ఆ స్వేచ్ఛను కూడా ధ్వంసం చేసినట్టుగా కనబడుతుంది. ఇది పబ్లిక్ పార్క్, ఇది పబ్లిక్ ప్రాపర్టీ. పబ్లిక్ ప్రాపర్టీ ఎవనబ్బ జాగీర్ అన్నట్టుగా ఇలాంటి ఎగ్జిబిషన్లకు ఇస్తున్నారని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఇదాన్ని రద్దు చేయాలి. ఇది పార్కు పిల్లలను మరి కుటుంబ సభ్యులను అంటే ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఉండే పార్కును ఇలా లేకుండా చేయడం అన్నది హేయమైన చర్య. వీళ్ళు బిజినెస్ గురించి ఇలా పర్యావరణాన్ని నాశనం చేసినట్టుగా కనబడుతుంది. ఇక్కడ ఉండే ప్రజల యొక్క స్వేచ్ఛను భంగం చేసినట్టుగా కనబడుతుంది. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు పెద్ద మనసుతోటి ఈ పార్కును వెంటనే ఖాళీ చేయించాలి. ఇక్కడ మళ్ళీ చెట్లతోటి పునర్నిర్మాణం చేయాలని మేము కోరుకుంటున్నాం. పార్క్ పార్క్ లెక్క ఉండాలి కానీ ఇదాన్ని కమర్షియల్ బిజినెస్ టైప్గా చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.